హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల ఇగురండి. ఆంధ్ర స్టైల్ చేస్తున్నాను. అద్దరిపోతుందంటే రెసిపీ అంత బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపల ఇగురు కోసం ఏ చేప అయినా తీసుకోవచ్చండి. నేనైతే కంపెనీ చేప ముక్కల్ని మంచిగా ముక్కలు కొట్టించి తీసేసుకున్నాను. దీని ప్లేస్లో మీకు అవైలబుల్గా ఏ ఉంటే ఆ ముక్కల్ని తీసేసుకొని శుభ్రంగా కడిగి మిక్సింగ్ బౌల్లో తీసేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే దానికి కొద్దిగా సాల్ట్ని, పసుపుని, కొద్దిగా కారాన్ని వేసేసుకొని దాంట్లో అర టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని, అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ముక్కకు పట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఎంత టైం వీలుంటే అంత టైం మ్యారినేట్ చేసి సైడ్కి పెట్టేసుకోండి శుభ్రంగా. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పై కడాయిని పెట్టి హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ని వేసుకోండి. ఏదైనా చికెన్ కర్రీకైనా, చేపల పులుసుకైనా, చేపల ఇగురికైనా కాసంత నూనె ఎక్కువ వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది, నీచు వాసన అనేది ఉండదండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి బాగా వేగిన తర్వాత ఒక ఆరేడు వెల్లుల్ని చిన్నగా కట్ చేసి వేసేసుకొని దాంట్లో మిడిల్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేగిన తర్వాత ఒక కప్పు వరకు ఆనియన్స్ని చిన్నగా తురిమి వేసేసుకున్నాను నేను కట్ చేసేసుకొని. మీరు ఎంత చిన్నగా కట్ చేసుకోవడానికి వీలుంటే వేసేసుకోండి, లేదా అంటే కచ్చా పచ్చగా మిక్సీలో గ్రైండ్ చేసి వేసేసుకోండి. ఈ స్టేజ్లో ఒక అర టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ని వేసేసుకున్నానండి. ఆనియన్స్ తొందరగా వేగి మంచి కలర్ వస్తాయి అన్నమాట. ఈ ఆనియన్స్ అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మధ్యలో కొద్దిగా కాసంత ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోండి. ఇలా వేగుతున్నప్పుడే ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని, ఏదైనా కర్రీ అనేది మంచి టేస్ట్గా కావాలంటే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ క్షణాన్ని మిక్సీ చేసుకొని వేసుకోవడానికి ట్రై చేయండి వీలుంటే, లేదంటే నార్మల్గా స్టోర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మంచిగా వేయించేసుకొని ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో మూడు పెద్ద టమాటాలని చిన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. మనకి ఇగురు అనేది మంచిగా గ్రేవీగా కావాలనుకుంటే ఆనియన్స్ టమాటాలు ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే మంచి గ్రేవీ వస్తుందండి, మంచి టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ టమాటాలు వేసేసుకున్నాం కదా, చక్కగా మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించేసుకోండి. మెత్తగా అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా చేపలు మ్యారినేట్ చేసుకున్నప్పుడు చక్కగా కారాన్ని పసుపుని వేసుకున్నాం కదా, వాటి చూసుకొని దాంట్లో అర టీ స్పూన్ వరకు వేసుకున్నాను. దీంట్లో మళ్ళీ అర టీ స్పూన్ వరకు కారాన్ని, అర టీ స్పూన్ వరకు ప పసుపుని, ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలాని, ఫిష్ మసాలాని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్ అనేది ఆటోమేటిక్ సపరేట్ అయినంత వరకు చక్కగా మూత పెట్టుకొని మగ్గించేసుకోండి. చక్కగా ఆయిల్ అనేది ఆటోమేటిక్గా సపరేట్ అయ్యేంత వరకు చక్కగా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి చక్కగా వేసేసుకోండి. ఈ చేప ముక్కలు వేసిన తర్వాత కాసంత మూత పెట్టుకొని కింద వైపు వేగిన తర్వాత సెకండ్ వైపుకు టర్న్ చేసుకుంటూ కాసంత ముక్కల్ని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అలా అన్నానని చిన్న మొక్క చేపల్ని అలా వేయించొద్దు, అలా వేస్తే రేగిపోతూ ఉంటాయి. పెద్ద పెద్ద ముక్కల్నే ఇలా రెండు వైపులా చక్కగా వేయించిన తర్వాత కాసంత కొత్తిమీరని ఈ స్టేజ్లో వేసి మంచిగా మిక్స్ చేసేసుకొని ఈ స్టేజ్లో ఒక అర గ్లాస్ వరకు లేదా ఓ చిన్న గ్లాస్ వరకు నీటిని వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మంచిగా మగ్గించేసుకుంటే ఒక టెన్ మినిట్స్ వరకు ఎంతో రుచికరమైన చేపల ఇగురు అనేది రెడీ అయిపోతుంది. దించే ముందు వేసుకుంటే ఫిష్ మసాలా వేసుకోండి, లేకపోతే కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక పది నిమిషాల తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ గ్రేవీ మొత్తం ఆ చేప ముక్కకు పట్టి టేస్ట్ అయితే ఎక్దమ్ భలే అనిపిస్తుందండి. ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా టేస్టీగా చాలా వేగంగా అయిపోతుంది. ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.